హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అంకగణితం అకాడమీ బుక్లోని రెండవ అధ్యాయానికి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు, టెట్ మరియు డిఎస్సి రెండింటికి ఉపయోగపడేటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి మీ సహకారాన్ని అందించండి. మొదటి ప్రశ్న, మూడు వరుస సహజ సంఖ్యల మొత్తం పదకొండు చే నిశ్శేషంగా భాగించబడిన క్రింది వాటిలో అట్టి సంఖ్యల మొత్తం అన్నాడు. చూడండి, మూడు వరుస సహజ సంఖ్యల మొత్తం పదకొండు చే నిశ్శేషంగా భాగించబడుతుందంటే అట్టి సంఖ్యల మొత్తం అనేది మూడు ఇంటూ పదకొండు ముప్పై మూడు చేత నిశ్శేషంగా భాగించబడాలి. సో ఇక్కడ మూడుతో భాగించబడాలి, పదకొండుతో భాగించబడాలి. ఇప్పుడు సెవెన్ టు ఎయిట్ టూ చూస్తే seven plus two eight nine, nine plus eight seventeen, seventeen plus two nineteen. కాబట్టి నైన్టీన్ అనేది త్రీతో డివిజిబుల్ కాదు, కాబట్టి ఇది పాసిబుల్ కాదు. Next seven one nine four తీసుకుందాం. Seven plus one eight, eight plus nine seventeen, seventeen plus four twenty one. ఈ ట్వంటీ వన్ అనేది త్రీతో డివిజిబుల్ అవుతుంది. అలాగే లెవెన్తో కూడా డివిజిబుల్ అయ్యిద్ది. చూడండి, one plus four five, seven plus nine sixteen, sixteen minus five ఎంత లెవెన్, లెవెన్తో డివిజిబుల్ అయ్యిద్ది. కాబట్టి ఆన్సర్ అనేది ఆప్షన్ టూ అవుతుంది. A comma B comma C comma D అనే నాలుగు గడియారాలు, ఒకటి మూడు నిమిషాలకు ఒకసారి, మరొకటి ఏడు నిమిషాలకు ఒకసారి, మరొకటి పదకొండు నిమిషాలకు ఒకసారి, చివరిది పదమూడు నిమిషాలకు ఒకసారి మ్రోగును. నాలుగు కలిసి ఒకేసారి మ్రోగినా మరలా ఆ నాలుగు కలిసి ఎన్ని నిమిషాల తర్వాత మోగును అన్నాడు. అలా అన్నప్పుడు ఎల్సిఎం చేయాలమ్మా. Three into seven into eleven into thirteen, ఈ మొత్తం మల్టిప్లై చేస్తే త్రీ థౌజండ్ త్రీ వస్తుంది. సో మూడు వేల మూడు నిమిషాల తర్వాత అవి మళ్ళీ కలిసి మోగుతాయి. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఇక్కడ థర్డ్ వన్ చూడండి, సింప్లిఫై చేయమని చెప్పిచ్చారు. Ten square into four into twenty five అన్నాడు. ఫోర్ ఇంటూ ట్వంటీ ఫైవ్ ఎంత హండ్రెడ్, టెన్ స్క్వేర్ అంటే హండ్రెడ్, హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ ఏమైంది టెన్ థౌజండ్ అవుతుంది. Plus five into twenty hundred, hundred plus one ఏమైంది వన్ నాట్ వన్. అలాగే మైనస్ టూ ఫిఫ్టీ ఎయిట్స్ వచ్చేసి టూ థౌజండ్ అవుతుంది. అలాగే మైనస్ ఫిఫ్టీ ఫోర్స్ వచ్చేసి two hundred, plus ten twos వచ్చేసి twenty. So ten thousand one hundred twenty one minus two thousand two hundred. So ఇందులోంచి సబ్స్ట్రాక్షన్ చేస్తే seven thousand nine hundred twenty one వస్తుంది. సో ఇది ఆప్షన్ వన్లో ఉందమ్మా. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వాన్లో అతి తక్కువ భాగఫలం కలిగింది అన్నాడు. Minus twenty four divided by minus two, ఇది ట్వెల్వ్ వస్తుంది. అలాగే minus twenty four divided by two, ఇది వచ్చేసి మైనస్ ట్వెల్వ్ వస్తుంది. Minus twenty four by three అంటే మైనస్ ఎయిట్ వస్తుంది. Minus twenty four by minus four అంటే సిక్స్ వస్తుంది. వీటన్నింటిలో తక్కువ భాగఫలం ఉంది ఇదే minus twenty four by two. So option two అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, మ్యాథమెటిక్స్ అనే పదంలో హల్లులు అచ్చుల విలోమ నిష్పత్తి. హల్లులు అచ్చుల విలోమ నిష్పత్తి అంటే అచ్చులు హల్లుల నిష్పత్తి కావాలి. కాబట్టి ఇందులో అచ్చులు ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇక్కడ అచ్చుల విషయానికి వస్తే ఒకటి, రెండు, మూడు, ఈ కూడా ఉంది నాలుగు. అంటే ఏ ఉంది, ఏ రెండు సార్లు ఉంది, ఈ ఉంది, ఐ ఉంది, అంటే అచ్చులు నాలుగు ఉన్నాయి. హల్లుల విషయానికి వస్తే ఇక్కడ హల్లులు వచ్చేసి ఎం ఉంది, అలాగే టి, హెచ్, తర్వాత మళ్ళీ ఎం ఉంది, టి, సి, ఎస్, ఇవి మొత్తం వచ్చేసి సెవెన్ ఉన్నాయి. కాబట్టి హల్లుల అచ్చుల విలోమ నిష్పత్తి అంటే అచ్చుల హల్లుల నిష్పత్తి కాబట్టి ఫోర్ is to seven అవుతుంది. ఫోర్ is to seven అనేది ఆప్షన్ వన్లో ఉంది. ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ ఏంటంటే బ్రహ్మపుత్ర అనే పదం ఇచ్చారు. అందులో ఉపయోగించిన అచ్చుల హల్లుల నిష్పత్తి అన్నాడు. ఉపయోగించిన అన్నాడు, ఇక్కడ గమనించండి. ఉపయోగించిన అంటే ఏ రెండు సార్లు వచ్చినా ఒకసారే తీసుకోవాలి. అచ్చులు, నెక్స్ట్ వచ్చేసి హల్లులు. ఇక్కడ ఏ అనేది రెండు సార్లు, ఇక్కడ ఏ చూడు ఒకటి, రెండు, మూడు సార్లు వచ్చింది, కానీ ఒక్కసారే తీసుకోవాలి. ఏ అనేది ఒక తీసుకోవాలి, అలాగే యు అనేది తీసుకోవాలి. అంటే అచ్చులు రెండు ఉన్నాయి. మొత్తం హల్లులు చూద్దాం. బి ఒకటి ఉంది, ఆర్ ఉంది, హెచ్ ఉంది, ఎం, అలాగే పి, టి, ఆర్ అనేది ఆల్రెడీ వచ్చింది కాబట్టి అవసరం లేదు. మొత్తం ఎన్ని ఉన్నాయేమో సిక్స్ ఉన్నాయి. కాబట్టి two is to six, two ones two threes కాబట్టి ఏమైంది వన్ is to three అవుతుంది. ఏమవుతుందమ్మా వన్ is to three అవుతుంది. ఓకేనా. బ్రహ్మపుత్ర అనే పదంలో ఏ యు అనేవి ఉపయోగించిన అచ్చులు, అలాగే బిఆర్హెచ్ఎంపిటి ఇవి ఉపయోగించినటువంటి హల్లులు. అంటే ఎన్నిసార్లు వచ్చినా ఒకసారే తీసుకోవాలి. టూ is to six అంటే one is to three. So one is to three అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఐదు is to ఏడుకు సమాన నిష్పత్తి అన్నాడు. చూడండి, ఐదు is to ఏడుకు సమాన నిష్పత్తి ఆప్షన్లో చూద్దాం. ఇక్కడ one by seven is to one by five అన్నాడు. ఇలా క్రాస్ మల్టిప్లై చేయండి, ఏమైంది ఫైవ్ is to seven అవుతుంది. సో ఇదే ఈక్వల్. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడమ్మా, three is to one by three మరియు three by five is to two యొక్క విలోమ నిష్పత్తుల బహుళ నిష్పత్తి అని చెప్పి ఇచ్చారు. చూడండి, ఇక్కడ three is to one by త్రీని యాజ్ it ఈజ్గా రాసేసుకుంటాం. అలాగే is to three by five is to టూకి విలోమ నిష్పత్తి two is to three by five. ఇక్కడ బహుళ నిష్పత్తి అన్నారు కాబట్టి ఈ విధంగా మల్టిప్లై చేస్తాం. Three into two is to one by three into three by five. Three three cancel అయ్యింది. Six is to One by five. ఈ ఫైవ్ ఇటు తీసుకొస్తే సిక్స్ ఫైవ్స్ ఎంతమ్మా, థర్టీ is to one వస్తుంది. So thirty is to one అనేది ఆప్షన్ ఫోర్లో ఉంది. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడమ్మా, ఇక్కడ ఒక నంబర్ ఇచ్చి పది మిలియన్లు పదివేల స్థాన విలువల నిష్పత్తి అన్నాడు. ఇక్కడ పది మిలియన్ల స్థానంలో చూడండి ones, tens, hundreds, thousands, ten thousands, hundred thousands, million, ten million. అంటే ఇక్కడ టెన్ మిలియన్ పది మిలియన్ల స్థానంలో ఎవరున్నారు, నాలుగు ఉంది కాబట్టి ones, tens, hundreds, thousands, ten thousand, hundred thousand, million, ten million. ఇక్కడ ఫోర్ ఆఫ్టర్ ఎన్ని నంబర్స్ ఉంటే అన్ని జీరోస్ ఇవ్వాలి. One, two, three, four, five, six, seven ఇవ్వాలి. ఇక్కడ మనం ఒక జీరో ఎక్స్ట్రా పెట్టుకోండి. సో ఈ four zeros four zeros cancel చేయండి. Five ones, five eights, five zero zero. ఓకేనా? So eight hundred is to one వస్తుంది. So eight hundred is to one అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏ అనే ప్రదేశం నుండి ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు బయలుదేరి సమవేగంతో ప్రయాణిస్తూ మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మరొక ప్రదేశానికి అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు చేరుకున్న అతని వేగము గంటకు అని చెప్పి అడిగారు. ఇక్కడ పది నిమిషాలు అనేది పడలేదమ్మా, అందువల్ల రాయటం జరిగింది. సో ఎనిమిది గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల పది నిమిషాల కంటే మొత్తం టైం ఎంత ఉంటుందంటే ట్వెల్వ్ కావడానికి ట్వెల్వ్ టెన్ కావడానికి ఫోర్ అవర్స్, తర్వాత త్రీ టెన్ కావడానికి త్రీ అవర్స్, మొత్తం సెవెన్ అవర్స్ అమ్మ. టైం వచ్చేసి సెవెన్ అవర్స్, డిస్టెన్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్. ఓకే, మొత్తము వేగం అంటే దూరము బై కాలం, అంటే three fifty by seven, seven ones seven fifties. So fifty kilometre per hour వస్తుంది. ఫిఫ్టీ కిలోమీటర్ పర్ అవర్ అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. Next one, రెండు వందల పదహారులో ఒకటి బై మూడో భాగానికి నూట నలభై నాలుగులో ఏడు బై పన్నెండవ భాగానికి గల నిష్పత్తి X is to twenty four point five అయితే ఎక్స్ విలువ అని చెప్పి అడిగారు. చూడమ్మా, రెండు వందల పదహారులో ఒకటి బై మూడో భాగం అంటే రెండు వందల పదహారు బై మూడు. అలాగే నిష్పత్తి చూడండి, వన్ ఫార్టీ ఫోర్లో ఏడు బై పన్నెండవ భాగం నిష్పత్తి ఏమి ఇచ్చారు చూడమ్మా, X is to twenty four point five అని ఇచ్చారు. సో ఇప్పుడు మనం దీన్ని సింప్లిఫై చేద్దాం. So three sevens three twos అమ్మ. అలాగే ఇక్కడ రేషియోలో seventy two ones seventy two twos, two ones two sixes. So ఇప్పుడు six is to seven equal to X is to twenty four point five. Product of means equal to product of extremes. So X into seven equal to six into twenty four point five, seven ones seven threes twenty one seven fives. So X equal to six fives thirty, six threes eighteen, eighteen plus three twenty one అంటే ట్వంటీ వన్ వచ్చిందమ్మా. సో ట్వంటీ వన్ అనేది ఇక్కడ ఆప్షన్ వన్లో ఉంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. Seven by twelve is to seven by twelve is to ఎంత ఇచ్చారమ్మా? ఫైవ్ బై ఎయిట్ అని ఇచ్చారు. సో ఇప్పుడు seven by twelve is to five by eight కానీ మనం చేసినట్లయితే ఇప్పుడు ఈ is to అని ఉంది కాబట్టి దీన్ని ఇంటూగా మార్చాలంటే భిన్నం రివర్స్ అవుతుంది. అంటే is to అంటే డివిజన్ అక్కడ యాక్చువల్గా ఎయిట్ బై ఫైవ్ అవుతుంది. So four twos four threes అమ్మ, సెవెన్ టూస్ వచ్చేసి ఫోర్టీన్, త్రీ ఫైవ్స్ వచ్చేసి ఫిఫ్టీన్. కానీ ఇక్కడ ఆప్షన్స్లో అవేమి లేవు. చూడండి ఇక్కడ four point two is to four point five అని ఉంది. ఇప్పుడు దీన్ని జీరో పాయింట్ త్రీతో మల్టిప్లై చేసి డివిజన్ చేస్తే ఫోర్టీన్ త్రీస్ వచ్చేసి ఫార్టీ టూ కాబట్టి ఫోర్ పాయింట్ టూ అయింది. ఇది వచ్చేసి four point five. So four point five is to four point five. So option four అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక సంఖ్యని రెండు చే మూడు చే నాలుగు చే ఐదు చే ఆరు చే భాగించిన నిశ్శేషంగా భాగించబడుటకు ఒకటి తక్కువ అవుతున్నది, కానీ ఏడు చే నిశ్శేషంగా భాగించబడిన అట్టి కనిష్ట సంఖ్య అన్నాడు. ఇక్కడ మనకు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇచ్చారమ్మా. వీటి ఎల్సిఎం కనుక్కుందాం. టూ వన్స్, ఇక్కడ త్రీ డౌన్ చేస్తాం, టూ టూస్, ఫైవ్ డౌన్ చేస్తాం, టూ త్రీస్. అగైన్ త్రీతో చేయండి అమ్మ. ఇక్కడ వన్స్ టూ డౌన్ చేయండి, five ones, two three six, six two twelve, twelve five sixty. So ఇప్పుడు సిక్స్టీ వచ్చింది. సిక్స్టీకి మల్టిపుల్స్ ఏమవుతాయి అంటే sixty one sixty, sixty twos one twenty, sixty threes one eighty ఇలా వస్తాయి. ఇందులో ఒకటి తక్కువ అన్నాడు కాబట్టి సిక్స్టీలో వన్ తగ్గిస్తే ఫిఫ్టీ నైన్, ఇది వన్ నైన్టీన్, ఇది వన్ సెవెంటీ నైన్ ఇలా వస్తాయి. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో వన్ నైన్టీన్ ఉంది, కానీ ఇదేమవ్వాలి? సెవెన్తో నిశ్శేషంగా భాగించబడాలి. చూడండి సెవెన్ సెవెంటీన్స్ ఎంత? వన్ నైన్టీన్. కాబట్టి వన్ నైన్టీన్ అనేది కరెక్ట్ అవుతుంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ఒక సంఖ్యని రెండు మూడు ఐదు కామా ఏడులతో భాగిస్తే ఒకటి శేషము, కానీ పదకొండుతో భాగిస్తే నిశ్శేషంగా భాగించబడుతున్న అట్టి కనిష్ట సంఖ్య అన్నాడు. కాబట్టి టూ త్రీ ఫైవ్ సెవెన్ వీటి యొక్క ఎల్సిఎం అంటే ప్రొడక్టే కదా, వీటిలో కామన్ ఫ్యాక్టర్స్ ఏమి లేవు కాబట్టి ఎల్సిఎం అనేది ప్రొడక్ట్ అవుతుంది. అంటే two into three into five into seven. So ఇవన్నీ మల్టిప్లై చేస్తే టూ టెన్ వస్తుంది. ఇప్పుడు ఈ టూ టెన్కి మనం ఫ్యాక్టర్స్ రాస్తే two ten, two ten twos four twenty, అలాగే టూ టెన్ టెన్స్ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అయింది. ఇప్పుడు మనకు శేషం ఎంత అన్నారు? ఒకటి అన్నారు కాబట్టి వన్ యాడ్ చేయాలి. Two eleven, four twenty one, అలాగే లాస్ట్ది ఏమైంది? Two thousand one hundred one అయింది. సో ఇప్పుడు వీటిలో ఏమైనా ఉన్నాయని చూడండి, చెక్ చేస్తే two thousand one hundred one ఉంది. ఇది లెవెన్తో డివిజిబుల్ అయిద్దో లేదో చెక్ చేద్దాం. సో ఇక్కడ ఆడ్ ప్లేసెస్ చూడండి, వన్ ప్లస్ వన్ ఎంత? టూ.
ఓకేనా? ఈవెన్ ప్లేస్ ఎంత? టూ. టూ మైనస్ టూ ఏమైంది? జీరో అయింది. జీరో అనేది లెవెన్తో డివిజిబుల్ అయింది కాబట్టి two thousand one hundred one అనేది కరెక్ట్ అవుతుంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్ చూద్దామమ్మా. Root of seven by three ఇచ్చారు. ఎంత ఇచ్చారంటే one point five two seven five అని ఇచ్చి రూట్ ట్వంటీ వన్ అన్నారు. రూట్ ట్వంటీ వన్ అంటే root seven into root three. Okay, కానీ మనకి ఈ వాల్యూ కదా ఇచ్చింది కాబట్టి ఏం చేద్దామంటే రూట్ త్రీతో డివిజన్ చేసి మల్టిప్లై చేద్దాం. Root seven by root three అంటే one point five two seven five, దీన్ని త్రీతో మల్టిప్లై చేయాలి. Root three into root three three అయింది. సో త్రీ ఫైవ్స్ ఎంత? Fifteen. Three sevens twenty one plus one twenty two, three two six plus two eight, three fives fifteen, three ones three plus three ones three plus one four, three ones three plus one four, four point five eight two five అమ్మ. Four point five eight two five అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక పాఠశాల యందు మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా మూడు వందల యాభై మంది విద్యార్థులకు ఇరవై ఎనిమిది రోజులకు సరిపడా ఆహార పదార్థాలు కలవు. కొత్తగా యాభై మంది చేరడం వల్ల ఆహార పదార్థాలు ఎన్ని రోజులకు సరిపోతాయి అని చెప్పి అడిగారు. సో ఇక్కడ మనకి M one D one equal to M two D two అనే ఫార్ములా మనం యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మూడు వందల యాభై మంది ఉన్నారమ్మా, వీళ్ళకి ఇరవై ఎనిమిది రోజులకు సరిపడతాయి. కాకపోతే తర్వాత యాభై మంది అదనంగా చేరారు. సో మూడు వందల యాభై ఒక యాభై ఏమవుద్ది? Three fifty plus fifty into D two. ఇప్పుడు వీళ్ళు అదనంగా చేరటం వల్ల ఎన్ని రోజులు వస్తుందో కనుక్కోవాలి. Three fifty into twenty eight by three fifty plus fifty ఎంత? Four hundred equal to D two. ఈ జీరో జీరో క్యాన్సిల్ అయ్యిద్ది. ఓకేనా? ఇక్కడ ఫోర్ టెన్స్ ఫోర్ సెవెన్స్, అలాగే five twos five sevens. D two వచ్చేసి ఫార్టీ నైన్ బై టూ వచ్చింది, అంటే twenty four point five days వస్తాయి. సో ఇది ఆప్షన్ టూలో ఉంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ఒక సంఖ్య యొక్క కారణాంకాల వ్యుత్క్రమాల మొత్తము రెండు అయినా అట్టి సంఖ్య రెండు అంకెల సంఖ్యల్లో అన్నాడు. కాబట్టి ఇలా తీసుకోవాలంటే రెండు అంకెల సంఖ్యల్లో శుద్ధ సంఖ్య తీసుకుంటే మనకి పాసిబుల్ అవుతుంది. రెండు అంకెల సంఖ్యల్లో శుద్ధ సంఖ్య అనేది ఇరవై ఎనిమిది. దీని యొక్క కారణాంకాలు చూస్తే వన్ టూ తర్వాత four seven fourteen twenty eight. వీటన్నిటిని మనం వ్యుత్క్రమాలుగా రాసుకుందాం. One by one, one by two, one by four, one by seven, one by fourteen, one by twenty eight. Okay, L C M వచ్చేసి ట్వంటీ ఎయిట్ అవుతుంది. Twenty eight plus four plus ఫోర్టీన్ అమ్మ, టూ ఫోర్టీన్స్ కదా, four sevens, seven fours, fourteen twos, ఈ మొత్తం యాడ్ చేస్తే fifty six. Fifty six by twenty eight అంటే టూ వస్తుంది. కాబట్టి పాసిబుల్ అయింది. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటమ్మా, ఏం తీసుకోవాలి మనం? రెండు అంకెల సంఖ్యలో ట్వంటీ ఎయిట్ తీసుకోవాలి. సో ట్వంటీ ఎయిట్ అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూడమ్మా, ఏలో పది శాతం అంట, బిలో పదిహేను శాతానికి సమానమైందంట. అయితే బిలో ట్వెల్వ్ పర్సెంట్ ఏలో ఎంత శాతం అని చెప్పి ఇచ్చాడు. ఇక్కడ బిలో ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి అది ఏలో ఎంత అయిందమ్మా? టెన్ పర్సెంట్ అయింది. అదే బిలో ట్వెల్వ్ పర్సెంట్ వచ్చేసి ఏలో ఎంత అంటే ఏమవుతుంది అంటే ఏలో ఎంత అవుతుందంటే ఏమైంది అంటే ten into twelve by fifteen అవుతుంది. So five twos, five threes, three ones, three fours, two fours ఎంతమ్మా? ఎయిట్ కదా. సో ఎయిట్ పర్సెంట్ అవుతుంది. సో ఆప్షన్ వన్ అనేది correct. Next one, A is to B equal to four is to five అని ఇచ్చారు. అలాగే B is to C equal to six is to eleven అని చెప్పి ఇచ్చారు. సో ఇప్పుడు ఏ is to C ఎంత అన్నాడు. ఇప్పుడు నిష్పత్తులను సమానం చేద్దాం. ఈ సిక్స్ తోటి ఫస్ట్ దాన్ని మల్టిప్లై చేస్తే A is to B six fours twenty four, six fives thirty. అలాగే బి is to సిని ఈ ఫైవ్తో మల్టిప్లై చేయండి. అప్పుడు బి is to C ఏమైందంటే ఫైవ్ సిక్సెస్ ఎంత? Thirty, five elevens fifty five. ఇప్పుడు ఈక్వల్ అయినాయి. సో బి ప్లేస్లో థర్టీ ఉంది, థర్టీ ఉంది. So A is to B is to C twenty four is to thirty is to fifty five. So ఇప్పుడు ఏ is to C అడిగారు కాబట్టి మొదటిది చివరిది రాయాలి. అంటే ఏంటి? Twenty four is to fifty five. Twenty four is to fifty five అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is correct answer. Next one చూడమ్మా, A plus B is to B plus C five is to eight అని ఇచ్చారు. అలాగే B plus C is to C plus A four is to five అని ఇచ్చారు. అయితే A is to B is to C ఎంత అని చెప్పి అడిగారు. కాబట్టి దీన్ని ఎలా చేస్తామంటే ఈ మొత్తం రేషియోస్ని ఈక్వల్ చేసుకుందాం. A plus B is to B plus C, ఇక్కడ ఫస్ట్ ఏ ప్లస్ బి ఉంది is to B plus C ఉంది. ఇది ఎంతమ్మా? Five is to eight. Next ఏంటి? B plus C is to C plus A, ఇది వచ్చేసి ఎంత ఉంది? ఫోర్ is to five ఉంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎయిట్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది. కాబట్టి ఈ ఒక్క రేషియోని టూతో మల్టిప్లై చేస్తే two fours eight, two fives ten, equal అయినాయి కదా. సో ఇప్పుడు A plus B is to A plus B is to B plus C is to C plus A ఏమైద్ది? Five is to eight is to ten అవుతుంది. సో వీటన్నింటినీ ఒక లెటర్కి ఈక్వల్ చేద్దాం. ఏ లెటర్కి ఈక్వల్ చేద్దాం? కే అనే లెటర్కి ఈక్వల్ చేద్దాం. అంటే ఏ ప్లస్ బి వచ్చేసి ఫైవ్ కే అవుతుంది, అలాగే బి ప్లస్ సి వచ్చేసి ఎయిట్ కే అవుతుంది. సి ప్లస్ ఏ వచ్చేసి టెన్ కే అవుతుంది. సో ఇవన్నీ యాడ్ చేస్తే మొత్తం two into A plus B plus C equal to twenty three K అయింది. అంటే A plus B plus C ఎంత? Twenty three K by two అవుతుంది. ఓకే, కానీ ఇక్కడ మనం కనుక్కోవాల్సింది A is to B is to C. So ఇప్పుడు ఏ కనుక్కుందాం. అచ్చంగా ఏ రావాలంటే ఏ ప్లస్ బి ప్లస్ సిలో నుంచి బి ప్లస్ సిని తీసేయాలి. అంటే A plus B plus C ఎంత? Twenty three K by two minus B plus C. B plus C అనేది ఎయిట్ కే అవుతుంది, ఇందాక రాసాం కదా eight K. So twenty three minus sixteen, twenty three minus sixteen అంటే ఎంత వస్తుందమ్మా? ట్వంటీ త్రీ మైనస్ సిక్స్టీన్ అంటే సెవెనే కదా. So seven K by two వస్తుంది. అదేవిధంగా బి కనుక్కుంటే A plus B plus C minus A plus సిని తీసేయాలి. సో అంటే twenty three K by two minus A plus C ఎంతమ్మా? ఏ ప్లస్ సి వచ్చేసి టెన్ కే కదా. సో ఇది వచ్చేసి త్రీ కే బై టూ వస్తుంది సబ్ట్రాక్షన్ చేస్తే. అలాగే సి కనుక్కుందాం. A plus B plus C minus A plus B చేయాలి. Twenty three K by two minus A plus B ఎంత? Five K. So ఇది టూ ఫైవ్ టెన్ కాబట్టి థర్టీన్ కే బై టూ వస్తుంది. ఇప్పుడు మనం A is to B is to C కనుక్కోవాలి. ఏ ఎంత? Seven K by two is to B ఎంతమ్మా? Three K by two is to C ఎంత? Thirteen కే బై టూ. టూలు అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి, కేలు అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి. Seven is to three is to thirteen. Seven is to three is to thirteen ఎక్కడుందో చూద్దాం. Seven is to three is to thirteen option టూలో ఉంది చూడండి. So option two is right answer.